వైసీపీ హయాంలో ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారని మంత్రి రామనారాయణ రెడ్డి విమర్శించారు ప్రాజెక్టుల పనులు చేయకుండా నిలిపేశారని అన్నారు నెల్లూరులో ఎమ్మెల్యే కోటం రెడ్డి టీడీపీ నేతలతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ప్రాంతంలోనే వ్యవసాయానికి నీళ్లు అందించేటువంటి పరిస్థితి సోమశల ప్రాజెక్టు ఏర్పడితే మరింత ఎక్కువ భూమి సాగులోకి వస్తుందని చెప్పి ఆనాడు పెద్దలు ఆలోచన చేసి మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై మూడు వచ్చే సమయానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం డాక్టర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావడం మూడు రాష్ట్రాల సహకారంతో తమిళనాడుకి దాహార్తి తీర్చడానికి మంచినీరు ఇవ్వాలి అన్నప్పుడు రాయలసీమ నెల్లూరు జిల్లాలో రైతాంగానికి కూడా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది సోమచల ప్రాజెక్టుని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు పెంచాలి అని చెప్పి నాడు ఎన్టీఆర్ సంకల్పం ఈ జిల్లాకి వరప్రసాదంగా మారింది తెలుగు గంగలో అంతర్భాగం చేశారు సోమసెల ప్రాజెక్టు తర్వాత కండలేరు జలాశయం అరవై ఎనిమిది టీఎంసీలు ఈ ప్రాజెక్టుల ద్వారా ఈరోజు నెల్లూరు జిల్లాలో దాదాపుగా ఏడు లక్షల ఎకరాల నీటిని వినియోగించుకుంటూ ప్రక్కన ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కూడా మరొక రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాం మనం ఎంత బృహత్తరమైనటువంటి సాగునీటి ప్రాజెక్టు బహుశా ఏ ఇతర జిల్లాలో కూడా లేదు నెల్లూరు జిల్లాలోనే రెండు మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్లు ఒకటి డెబ్బై ఎనిమిది టీఎంసీలు రెండవది అరవై ఎనిమిది టీఎంసీలు ఎంత పెద్ద ప్రాజెక్టు ఉంటే ఈ ప్రాజెక్టు బాగోగులు చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది ప్రాజెక్టుల నిర్మాణం చేయడం మన పూర్వీకులు పెద్దలు చేపడితే ఆ ప్రాజెక్టులు అవుతూ ఇంకా అక్కడక్కడ కొన్ని పనులు నిలిచిపోయి ఉంటే వాటిని చేస్తూ వచ్చాం ఈ యొక్క పనులు పూర్తి చేయడంలో గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అధిక ప్రాధాన్యతనిస్తూ రాయలసీమ నెల్లూరు జిల్లాల యొక్క అవసరాలకి ఈ ప్రాజెక్టులు కావాలని చెప్పి నిధులు కూడా వెచ్చించడం జరిగింది ఇంత పెద్ద ఎత్తున జరిగిన తర్వాత దురదృష్టం ఆ ప్రాజెక్టును కాపాడుకోవాల్సినటువంటి ప్రభుత్వం ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసింది ఆ నిర్లక్ష్య ధోరణే ఇవాళ రాష్ట్ర రైతాంగానికి గొడ్డల పెట్టుగా తయారైంది పోలవరం ప్రాజెక్టుకి ప్రాధాన్యత లేకుండా పోయింది ఐదు సంవత్సరాల కాలం కాపర్ డ్యామ్ లాంటివి కూడా కొట్టుకుపోయే పరిస్థితులు పునర్నిర్మాణానికి మళ్ళీ వేల కోట్లు ఖర్చు చేయాల్సి రావడం అలాగే పట్టిసీమ నుంచి కృష్ణ గోదావరి జలాలు కృష్ణానదిలో కలపడానికి అవకాశం ఉన్నా పట్టిసీమ నుంచి ఆ జలాలను తీసుకొచ్చే ప్రయత్నం ఐదు సంవత్సరాల్లో ఏనాడు చేసినటువంటి పాపాన పోలేదు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి తెలుగు గంగ అంద్రీనీవా గాలేరు నగిరి ఎన్ని ప్రాంతాలకి రాయలసీమకి నీళ్లు ఇవ్వాల్సి వచ్చినా కానీ దాన్ని ఉపయోగపెట్టుకున్నటువంటి పరిస్థితి గడిచిన ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూస్తామన్నా కూడా దొరకనటువంటి పరిస్థితి వరదలు వర్షాలు వచ్చి సముద్రానికి పోయినా కూడా సరే అన్నారు కానీ రాయలసీమ నెల్లూరు జిల్లాల యొక్క దాహార్తి తీర్చడానికి రైతుల అవసరాలను తీర్చడానికి మాత్రం గత ప్రభుత్వం పనిచేయలేదు సాక్షాత్తు అన్నమయ్య ప్రాజెక్టు కడప జిల్లాలో ఉన్నది అంటే గత ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అన్నమాయ ప్రాజెక్టు భారీ వరదలు ప్రవాహంతో కొట్టుకుపోతే దాన్ని కనీసం మళ్ళీ నిర్మి నిర్మాణం చేద్దాము అక్కడ ఉన్న నిర్వాసితుల్ని ఆదుకుంటామనే ప్రయత్నం కూడా జగన్ రెడ్డి గారి పరిపాలనలో జరగలేదని చెప్పడానికి అన్నమయ ప్రాజెక్టే ఒక నిదర్శనం అన్నమయ ప్రాజెక్టు నష్టం చేసి ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోతే ఇవాల్కి తట్ట మట్ట మట్టి తట్ట మట్టి వేయలేదు సరికదా దానివల్ల ప్రమాదం జరిగిన సోమచల్ల రిజర్వాయర్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితి అందుకనే గడిచిన మూడేళ్ల మా పోరాట ఫలితం మొన్న ఇప్పటి మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా సోమసెల ప్రాజెక్టుని చూడాలి జరిగిన నష్టాన్ని స్వయంగా తెలుసుకోవాలి పనులు ప్రారంభించి ఆ నష్టాన్ని పూడ్చి పూడ్చి ఈ ప్రాంత ప్రజల్ని కాపాడాలి రైతాంగానికి నీరు ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఆయన పరిశ్రమలను చూడడానికి వచ్చి సాగునీటి ప్రాజెక్టులను చూడడానికి అనుకోకుండా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సోమశె